బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో శక్తి తుఫాన్ కారణంగా మరో 4 రోజులు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ద్రోణి కారణంగా అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి. గత 3 రోజుల నుండి ఆకాశం ముసురు పట్టింది. 3 రోజులుగా కొన్నిసార్లు పగలు, కొన్నిసార్లు రాత్రులు, కొన్నిసార్లు తెల్లవారుజామున ఒక మోస్తారు వర్షాలు పడుతున్నాయి. శక్తి తుఫాన్ ఇలా 30వ తేదీ వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే మండలంలో అనేక చోట్ల ఒక మోస్తరుగా వర్షాలు పడుతున్నాయి. ఇదిలా ఉండగా నైరుతి రుతుపవనాలు నేటి సోమవారం ఆంధ్ర రాష్ట్రంలోని రాయలసీమ జిల్లాలలో చేరుకున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఒకవైపు తుఫాను, మరోవైపు రుతుపవనాల ప్రభావంతో మరింత వర్షాలు పడే అవకాశం ఉందని సమాచారం. ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, ఈదురుగాలులు, మెరుపులు, ఉరుములు వచ్చినప్పుడు ఇళ్ల నుంచి బయటకు వెళ్లవద్దని, ఉరుములు వచ్చే సమయంలో చెట్ల కింద ఉండవద్దని, చిన్నపిల్లలు, వృద్ధులు బయటికి రావద్దని అధికారులు తెలిపారు. నిన్న ఆదివారం నుండి రోహిణి కార్తీ ప్రారంభమైన వాతావరణం ఇలా చల్లబడడంతో ప్రజలు ఎండ నుండి, వేడి నుండి ఉపశమనం పొందడం కొసమెరుపు.